హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి తొమ్మిదవ తారీఖున తీసిన వ్లాగ్ అండి. ఈ కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు వన్ వీక్ నుండి. కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇక్కడ మా వారు, నేను, మా మామయ్య ముగ్గురు మిరప చెట్లు తవ్వదామని తోటలోకి వచ్చాము. ఇక్కడికి వచ్చేసేసరికి మిరప మొక్కలో పురుగు అలాగే ముడత కనిపించింది. ఇక మా వారు తవ్వడం ఆపేసి ముందు మందు కొట్టాలి అర్జెంటుగా, లేదంటే చెట్లు పాడైపోతాయి అన్నారు. ఇక ఇంటికి వెళ్ళేసి పురుగు మందు అలాగే ట్యాంకీ అయితే తీసుకొని వచ్చాడు. ఇక్కడ పెగాసస్ అలాగే రోగోరు కలిపి ముందైతే ట్యాంకీలోకి పోసుకున్నాడు. ఇంకా కొంచెం ట్యాంకీ అయితే వెయిట్ ఉంటుంది కదా, మనం నీళ్ళు అవన్నీ పోసి పెట్టున్నాం కాబట్టి అందుకు నేను కొంచెం సపోర్ట్ ఇస్తున్నాను. పొలం అయితే ఇరవై సెంట్ల పొలం కాబట్టి నాలుగు ట్యాంకీలు అయితే సరిపోతుంది, మందు ఎక్కువ పట్టదు. ఇక ఆయన అయితే మందు కొట్టడానికి చెట్లలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ మా మావయ్య ఆయన గడ్డి లాగుతున్నాడు గొర్రెతోటి. నేను కొన్ని కూరగాయ మొక్కలు పెట్టున్నాను, అలాగే బంతి మొక్కలు కూడా పెట్టున్నాను. బంతి మొక్కలు ఒక ఇరవై మొక్కలు అయితే తెచ్చి వేసానండి. కానీ అన్నీ బతకలేదు. కొన్ని ఒక ఎనిమిది మొక్కలు ఏమో బతికాయి. మేము మిరప మొక్క వేసేటప్పుడు కొంచెం ఎండ కాస్తుంది, అందువల్ల బంతి మొక్క కొంచెం చిన్నవి కాబట్టి చిన్న చిన్న మొక్కలు ఇచ్చారు, అందువల్ల ఈ బతకలేదు. ఈ మిరప చెట్లు తెస్తాం కదా, అక్కడే బంతి మొలకలు అలాగే కాలీఫ్లవర్, క్యాబేజీ కూడా ఉన్నాయి. అన్నీ తీసుకొచ్చారు మా వారు. ఇక ఆయన అయితే ముందు కొడుతున్నాడు. ఇక్కడ గడ్డి చూడండి ఎలా కొంచెం కొంచెంగా తవ్వుకుంటున్నాము. మధ్యాహ్నం వరకు పనికి వెళ్ళేసి వస్తాము. ఇక మధ్యాహ్నం నుండి అయితే ఈ తోటలో పని అయితే చేసుకుంటాము. ఇక్కడ ఈ బంతి మొక్కలు చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చున్నాయి. దీపావళి రోజైతే వేసాం మొక్క, మిరప మొక్క కానీ ఇవి బంతి మొక్క కానీ మొత్తం దీపావళి రోజే వేసింది. ఎల్లో కలర్లో ఉన్నట్టుండే ఈ మొగ్గలు, కొంచెం మొగ్గ బయటకు వచ్చేస్తే కలర్ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పది రూపాయల ప్యాకెట్ అయితే కొత్తిమీర పోసాను. ఈ ఫస్ట్ టైం నేను కొత్తిమీర పెంచడం. ఆకైతే భలే వచ్చింది, నాకైతే భలే సంతోషం వేసింది. ఈ ఇలా మనం ఇంట్లోనే కానీ తోటలో కానీ ఏదైనా ప్లేస్ చూసుకొని మన సొంతంగా ఏదైనా పండించుకున్నప్పుడు ఆ తృప్తే వేరే లెవెల్ ఉంటుంది. ఇక ఈ కొత్తిమీరలో అక్కడక్కడ గడ్డి పీసులు అయితే ఉన్నాయని తీసేస్తున్నాను. ఇక ఈ లోపల మా వారైతే మందు కొట్టుకొని వచ్చేసారు. ఇంకా ఇంటికైతే బయలుదేరాము.
అలాగే కొన్ని వంగ మొక్కలు, బీరపాది, అలాగే కాకర, సొర అవి కూడా పెట్టున్నాను. అవి ఇంకా తీగ పాకలేదు. ఈ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మోహిత్ స్కూల్ నుంచి వచ్చినట్టున్నాడు. బ్యాగ్ బయట పెట్టేసి ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు. ఇక నేను చెప్పాను కదా వీడియోలో కారణం ఎందుకు నేను వీడియోస్ పెట్టలేదు అనేది. మా రిలేటివ్ మా రిలేటివ్స్ అబ్బాయి డెంగ్యూ ఫీవర్తో చనిపోయాడు ఈ మధ్య. పదో కేవలం తన నిర్లక్ష్యం వల్లే ప్రాణాలు అయితే పోగొట్టుకున్నాడు. జ్వరం తగులుతున్నప్పుడు చూపించుకోకుండా ఉండటం వల్ల అది లోపల కిడ్నీలు, ఊపిరితిత్తుల్లో నీరు చేరేసి కిడ్నీలు అవి పాడైపోయాయంట. ఇరవై ఎనిమిది సంవత్సరాలకే ప్రాణాలు అయితే పోగొట్టుకున్నాడు. నిండు నూరేళ్ల జీవితం ఇరవై ఎనిమిది ఏళ్ళకే ముగిసిపోయింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా అబ్బాయి
ముఖ్యంగా అబ్బాయిలు చదువుకుంటూను, జాబ్ చేసుకుంటూను, ఏదైనా పని చేసుకుంటూను మన ఇంట్లో పెద్దవాళ్ళకి దూరంగా ఉంటుంటారు కొంతమంది. వాళ్ళు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం నిర్లక్ష్యం చేసినప్పుడు ఇట్లాగే జరుగుతుంటాయి. మన దగ్గర పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు మంచి చెడు చెప్తుంటారు. కానీ అట్లా మనం బయటికి వెళ్ళి బతుకుతున్నప్పుడు మనకు చెప్పేదానికి ఎవరు తోడుగా ఉండరు. దయచేసి హెల్త్ ఏదైనా బాగాలేనప్పుడు ముందుగానే చూపించుకోవడము, డాక్టర్ని అటువంటివి చేసుకోండి. లేదంటే మన చేతులారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. అది.
మన హెల్త్ మనకు ముఖ్యము, డబ్బు అవి కాదు. మనం బాగుంటే డబ్బైనా ఏదైనా మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ మనం లేకపోతే మనం ఇంకా ఏమీ చేయలేము. దయచేసి హెల్త్ పరంగా మాత్రం ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఇటువంటి పరిస్థితులు అయితే ఎవరు తెచ్చుకోవద్దు. ఆ బాధ అనుభవించే వాళ్ళకే తెలుసుద్ది. అన్నిటికన్నా ముఖ్యం మన హెల్త్, మన భవిష్యత్తు. మన హెల్త్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి హెల్త్ పరంగా ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఇటువంటి పరిస్థితులు ఎవరు తెచ్చుకోవద్దు. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. ఇక మా వారికి అయితే టీ పెట్టి ఇస్తున్నాను. ఇక నాలుగున్నర అయిందంటే ముందు పట్టులో టీ పడింది కానీ ఏ పని జరగదు. ఇక మా వారికి అయితే టీ ఇచ్చేసాను. మా మామయ్య అయితే ఇంకా రాలేదు, ఆయన తోటలోనే ఉన్నాడు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ వేడి చేసి ఇస్తాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.